అసలు టీసీఎంలో కాళ్ళు డోర్ కడ్డం ఉన్నా కూడా అట్లనే నొక్కి నొక్కిలు. ఒక అక్క ఏం చేసింది, ఆ కాళ్ళు నొక్కి కాళ్ళు నొక్కుతున్నారు, కాళ్ళు నొక్కుతున్నారు, మీరు డోర్ వేయకండి, డోర్ వేయకండి, డోర్ వేయకండి ఎంత మొత్తుకున్నా కూడా వినలేదు. వినకపోతే అక్క ఇట్లా అన్నది. అసలు ఎంత చెప్పినా వినకుండా ఇది- అది ఇట్లా చేయి తగిలింది అక్కది. అక్కది చేయి తగిలినంత మాత్రాన ఒక ఒక ఎస్ఐ అంట ఆయన శ్రీనివాసారి లంజదాన అన్నాడు. ఒక్కటే మాట, లంజదాన అన్నాడు. ఆ మాటకు మేము చాలా ఖండిస్తున్నాము. ఆశాల మొత్తము ఖండిస్తున్నాము, పోలీసు వ్యవస్థ మీద ఖండిస్తున్నాము. ఎందుకంటే అంత పెద్ద మాట మహిళను చూడకుండా అంత పెద్ద మాట అన్నాడు. అక్క ఏమిటికంటే ఏంటి ఎమోషన్లో ఎమోషన్లో అన్నది. ఎందుకంటే ఆమె కాళ్ళకి ఏమన్నా అయితేనేమో, కా- కళ్ళు తిరిగి పడిపోయింది. కాళ్ళు డోర్ పడుతున్నా కూడా అట్లనే నెట్టుతున్నారు. అక్క కాళ్ళకి ఏమన్నా అయితేనేమన్నా ఉద్దేశంతో కూడా అని ఆ అక్క కోపంలో ఆవేశంలో ఇట్లా చెయ్యి అంటే ఆ చెయ్యి తగిలినందుకు ఆయన లంజదాన అని అంత పెద్ద మాట అన్నాడు. ఈ మాటకు మాకు క్షమాపణ చెప్పాలి పోలీసు వ్యవస్థ. ఈ మాటకు మమ్మల్ని క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా.